నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi, ప్రగతి నగర్. వీరి స్టోర్ నుంచి చిన్న శారీస్ అంటే పట్టు చాలా బాగుంటాయి. ఇంకా పట్టు చీరల అంగడి అంటే ఖచ్చితంగా దాని మీద శ్రద్ధ పెడతారు, పెట్టారు కూడా, చాలా బాగున్నాయి. ఇంకా తర్వాత మనకి కావాల్సిన మిగిలిన బెనారస్ పట్టులు, గద్వాలు, నారాయణపేట ఇవన్నీ కూడా ఉన్నాయి. అవి కాకుండా చిన్న చీరలు నేను ఫస్ట్ వీడియోతోటే మీకు చెప్పాను. నేను అమెరికా నుంచి రాగానే వీళ్ళ దగ్గర ఫస్ట్ వీడియో చేసినప్పుడు బడ్జెట్ రేంజ్లో చీరలు చాలా బాగున్నాయని చెప్పాను. అందుకే ఎక్కువగా ప్రతి వీడియోకి బడ్జెట్ రేంజ్ చీరలు నేను ఫోకస్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు అన్నీ కూడా సర్దిస్తున్నానండి, మొత్తం నేనే సెలెక్ట్ చేసుకున్నా. అన్నీ కూడా 3000, 2000లో ఫ్యాబ్రిక్ బాగుంది, వెరైటీ కూడా చాలా బాగుంది. మరి శ్రావణ మాసం కదా, శుక్రవారం ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్క చీర కట్టుకోవాలి అనుకునే వారికి స్పెషల్ శారీస్ అన్నీ రెడీగా ఉన్నాయండి. ఏ రెడీ ఉన్నావమ్మా? స్టార్ట్ చేసేద్దామా?
Ready madam, ready madam, చేద్దాం.
వచ్చేసేయండి, స్టార్ట్ చేసేసా. ఫస్ట్ చూడండి, ఫ్లోరల్ ప్రింట్, పీటా వర్క్, సూపర్ శారీ.
ఇది దీంట్లో కలర్స్ అవైలబుల్ మేడం.
మనకి ఇది ఆర్గంజా వస్తుంది కదా, ఎంత బాగుందో చీర.
ఆర్గంజా వస్తుందండి అది. ఆర్గంజా లైట్ వెయిట్, మీకు ఫాలింగ్ వెయిట్లో ఉంటుంది మేడం.
బ్లౌజ్ ఒక్కదాన్ని చూపించు, ఎలా వస్తుంది, ఎంత బాగుందో చూడండి.
ఫ్లోరల్ బాగా వస్తుంది.
డబ్బులు పెట్టి కొనుక్కునేటప్పుడు చక్కగా హాయిగా చూసుకుని మంచిగా కొనుక్కోండి. ఎంత బాగుందో, చాలా బాగుందమ్మా. ఇదెంత?
2195 మేడం ఇది.
21, అబ్బో చాలా బాగుంది.
95.
2195లో ఎంత బాగుందో చూడండి. ఆర్గంజా శారీ పిల్లలకి బాగుంటుంది, మనకంటే కూడా పిల్లలకి బాగుంటుంది.
ఇది దాంట్లో కలర్స్ అవైలబుల్ ఉంది మేడం. దీంట్లో వచ్చి
ఈ వర్క్ హైలైట్ చేశారు, స్కాల బోర్డర్ ఇచ్చారు, కలర్స్ పెట్టేసాయి.
సీక్వెన్స్ బార్డర్ విత్ స్కాలప్ వస్తుంది. ఇది ఒక ప్యాటర్న్. ఇది మీకు దాంట్లో కొంచెం డిఫరెంట్గా వెళ్దాం అనుకుంటే ఇది బార్డర్ కొంచెం రిచ్ బార్డర్ వస్తుంది అన్నమాట.
అచ్చా, ఆర్గంజాలోనే మనకి కొంచెం పెద్ద బోర్డర్.
ఆర్గంజాలోనే ప్యాటర్న్ పెద్ద బార్డర్ వస్తుంది మీకు.
అవి ఎంతవరకు ఉంటాయి?
2345 అండి ఇది.
కొంచెం ఒక 200 పెరిగాయి.
ఒక 200.
ఇది కూడా బాగుందండి. మనకి పీటా వర్క్ స్టైల్ ఇప్పుడు ఈ మాదిరి కాస్ట్లీలో వస్తాయి బాగా, 10,000 అలా. అలాంటివి ఇక్కడ మన ఫ్యాన్సీలు ఇచ్చేసి ఫ్యాబ్రిక్ చూడండి. నేను అదే చెప్పేది మీకు, చెన్నాపట్నంలో చిన్న శారీస్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. నా చిన్న చీరలన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఇక్కడే.
దాంట్లో కలర్స్ చార్ట్స్
ఇది కూడా బాగుంది, కొంచెం బార్డర్ వచ్చింది.
కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, 4 ఇంచ్ బార్డర్ వస్తుంది మీకు. ఇది
2345లో ఉందండి.
345.
2345లో మీకు ఈ శారీస్ వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయి చూడండి శారీస్. ఏ డిజైన్కి ఆ డిజైన్ చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి శారీస్ అసలు.
క్లాస్కి ఉంటుంది కాంబినేషన్ కానీ ప్యాటర్న్ కానీ.
ఈ డిజైన్ కూడా ఎంత బాగుందో, దీన్ని మళ్ళీ వర్క్ చేసి హైలైట్ చేశారండి.
ఇది ఒక ప్యాటర్న్ ఉంటుంది మేడం.
ఇది కూడా చాలా బాగుంది అసలు. ఇదైతే సూపర్ శారీ అమ్మ, చాలా బాగుంది.
ఫుల్ ఫ్లోర్లో వస్తుంది.
మేము కూడా కట్టుకోవచ్చేమో, ఎంత బాగుందో చీర.
ఇది ఎవరైనా కట్టచ్చు మేడం. ఇది ఏజ్తో సంబంధం లేదు శారీస్కి అయితే.
అదే కదా, బాగుందండి. ఈ బార్డర్ వలన మనకు కూడా బాగుంటుంది. ఆర్గంజాలో కూడా సాఫ్ట్ ఆర్గంజా ఇది, చాలా బాగుంది శారీ. ఈ కలర్ కూడా చాలా బాగుంది, ఇంగ్లీష్ కలర్. నెక్స్ట్ అన్నీ ఈరోజు కొత్త వెరైటీ అండి, ఇంకా మనకి మార్కెట్లోకి రానివి. శ్రావణ శుక్రవారం స్పెషల్గా మీకు నచ్చిన చీర వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
టస్సర్ వస్తుంది, సెమీ టస్సర్స్ మీకు.
సెమీ టస్సర్లో floral digital print,
ఫ్లోర్లో వస్తుంది, small border style వస్తుంది. ప్యాటర్న్ 2595 కాస్ట్ మీకు ఇది.
ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ కూడా పర్వాలేదు, చాలా తక్కువలో ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఒక్కదాని బ్లౌజ్ చూపించమ్మా.
మీకు ఏ ఫ్యాబ్రిక్ బాగుంటుంది, క్వాలిటీ నెంబర్ 1 రిచ్ పళ్ళు వస్తుంది.
చాలా బాగుంది.
బార్డర్ డిఫరెంట్, పళ్ళు లైన్స్, బాడీ అంతా మొత్తం మీకు ఫ్లోర్లో వస్తుంది.
బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది, చక్కగా వర్క్ చేసేవారికి కూడా చాలా బాగుంటుందండి. Complete light weight, చాలా బాగుంది, చాలా బాగుంది.
office wear కానీ నీట్గా ఉంటుంది, టీచర్స్ కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటుంది.
23, సారీ 23 కాదు, 2595 అండి.
2595.
2595లో చక్కటి శారీ. ఇందులో కలర్స్ చూపించమ్మా. ఇది ఒక colour.
Baby pink, peach colour, green. మీకు అందులోనే కొంచెం బార్డర్ మారుతుంది, ప్యాటర్న్ వస్తుంది. ఇది వచ్చి 2495. ఇది
ఇది ప్యూర్ టస్సర్కి రెప్లికా అండి. నేను ప్యూర్ టస్సర్ 8000 వాటిలో కట్టాను. ఈ కింద మనకి మట్కా మస్లిన్ లాగా బోర్డర్ ఇచ్చారు చక్కగా. ఈ కాయిన్స్ పెట్టి అది వ్యూ చేస్తారు. దాన్ని ఇది సెమీలో ఇచ్చారు. అసలు ఇదే బాగుంది, సెమీయే చాలా బాగుంది. 24 చాలా తక్కువ ఉంది.
95 అండి. దీంట్లో కలర్ చాయిస్ 4 షేడ్స్ ఉంది. లైట్ బ్లూ,
చాలా బాగుందండి శారీ. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
దాంట్లో 2 ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం. అవి మీకు దాంట్లోనే కొంచెం స్కాలప్ బార్డర్ అన్నమాట. స్కాలప్ కాన్సెప్టే కానీ బార్డర్ డిఫరెంట్గా ఉంటుంది మీకు. ఇది
ఇది కూడా చాలా బాగుంది. సేమ్ సెమీ టస్సర్ కానీ ఎంత బాగున్నాయమ్మా శారీస్.
2245. ఇది మీకు బార్డర్ కూడా ఏంటంటే ఫ్లోరల్ బార్డర్ వస్తుంది, కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. విత్ పళ్ళు కూడా ఫ్లోరల్ పళ్ళు.
మామూలుగా లేదండి చీర. బ్యూటిఫుల్ శారీ.
మీకు విత్ బ్లౌజ్ కూడా ఏంటంటే ఫ్లోరల్ వస్తుంది మీకు.
అయ్యో ఒకటి పక్కన పెట్టుకోమంటావా, అంత బాగుంది చీర. చాలా బాగుందండి, చాలా బాగుంది శారీ. బ్యూటిఫుల్ శారీ. 2495 కదా,
2245.
2245. ఇంకా 200 తగ్గించేశాడు. 2245 రూపాయలండి. బ్యూటిఫుల్ శారీ 2245. ఇందులో కలర్స్, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
దాంట్లో
మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇది టిష్యూ వస్తుంది, టిష్యూ కలంకారీ స్టైల్స్
ఇది కూడా చాలా బాగుంది. ఇదే సేమ్ టస్సర్దా కానీ మన టిష్యూ వచ్చింది.
టిష్యూ వస్తుంది దాంట్లో. ఇవి కాస్ట్ వచ్చేసి 3195 మేడం. ఇది
కానీ తక్కువలో కూడా మన ప్యూర్ వెరైటీ ఇచ్చినట్టుగా చూడండి. మెత్తటి ఫ్యాబ్రిక్, ఈ డిజైన్ కూడా ఎంత బాగుందో. మళ్ళీ ఆ డిజైన్ మీద ఏంటంటే ఈ వర్క్ చాలా పీటా వర్క్ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేసి హైలైట్ చేశారు చీర. ఇది కూడా చాలా బాగుంది.
దాంట్లో మోడల్స్ మొత్తం మీకు ఇది దాంట్లో మీకు స్కాలప్ బార్డర్ వస్తుంది మీకు. ఇది scallop border with Kalamkari design డిఫరెంట్గా ఉంటుంది.
చాలా బాగుంది అది కూడా. మీకు నచ్చిన ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. చిన్న చీరలు చాలా బాగుంటాయండి. మనకి Chennapatnam Pattu Cheerala Angadiలో మిగతా అన్నీ బాగుంటాయి, కానీ బడ్జెట్ రేంజ్ చీరలు అయితే అసలు సూపర్ ఉంటాయి. నెక్స్ట్ సారీ అమ్మా, అది కూడా ఫ్యాన్సీ టస్సర్ కానీ కాంతా వర్క్ ఇచ్చారు. ప్యాచ్ వర్క్ చేసి దాన్ని మళ్ళీ హైలైట్ చేసి ఆ చిన్న చీర కూడా ఎంత బాగా చేశారో చూడండి. ప్యూర్ శారీకి ఇచ్చినట్టుగా ఇచ్చారు.
3145 మేడం ఇది.
3145.
45. దాంట్లో కలర్స్
చాలా బాగుంది ఈ శారీ. సో డిజైన్లు మారుతాయి కదా.
డిజైన్ ఒకటే వస్తుంది, మీకు కలర్ అనేది మారుతుంది కొంచెం.
అచ్చా, కలర్ మారుతుంది. ప్యాచ్ వర్క్ స్టైల్ కింద ఇచ్చి దానికి మళ్ళీ హైలైట్ చేశారు కాంతా వర్క్ తోటి.
అదే దాంట్లో మీకు డిఫరెంట్ ప్యాటర్న్స్ మొత్తం మీకు ఇవన్నీ.
ఇది కూడా బాగుంది. పేటా వర్క్ స్టైల్లో ఇచ్చారు చూడండి. అంటే ఇదే ప్యూర్కి వెళ్తే మనం టస్సర్లో ఈ వర్క్కి 10 నుంచి 15 వేలు పెట్టాల్సి ఉంటుందండి. తక్కువలో అయితే రాదు అసలు. ఇవన్నీ మిషన్ మేడ్.
ఇవన్నీ కూడా మీకు 3195, 3395, 3395 ఆ రేంజ్ వస్తాయి మొత్తం. ఏదైనా మీకు అరౌండ్ 35 లోపు వస్తుంది.
35 లోపల వచ్చేస్తుంది.
35 లోపు వస్తుంది మన ప్యాటర్న్స్ మొత్తం దాంట్లో.
కానీ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, వర్క్ స్టైల్ కూడా బాగుంది.
ఇది వచ్చి డిఫరెంట్గా వస్తుంది కాన్సెప్ట్ మీకు.
ఇది ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది.
మీకు ఇది వచ్చేసి 3295.
3295.
దాంట్లో కొంచెం డిఫరెంట్గా.
వెరైటీ అయితే చాలా బాగుందండి. మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా బుక్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నెక్స్ట్ మీకు టిష్యూ వస్తుంది.
టిష్యూ
టిష్యూలో విత్ స్కాలప్ బార్డర్, మీకు మిడిల్లో ఏంటంటే విత్ సిల్వర్ విత్ కాపర్ వస్తుంది జరీ. ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది.
ప్రస్తుతం ఫ్యాషన్ కదా ఇవి, పిల్లలు బాగా వాడుతున్నారు.
ప్రస్తుతం ఫ్యాషన్ మీకు. మీకు బ్లౌజ్ కూడా ఏంటంటే కొంచెం గ్రాండ్గా వస్తుంది. ఇది blouse piece, Banaras blouse.
Banarasi blouse ఇవి బాగా ఫ్యాషన్ అండి ఇప్పుడు ప్రస్తుతం. టిష్యూ చిన్న శారీస్ నుంచి పట్టు వరకు కూడా ప్రస్తుతం ట్రెండింగ్ నడుస్తుంది.
మీకు దాంట్లో కలర్ చాయిస్ ఉంది మేడం.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవి?
ఇది మీకు వచ్చేసి 3295 పడుతుంది మేడం.
3295.
3295.
బాగున్నాయి.
దాంట్లో మీకు colour choice white, gold shade,
3295 అండి. scallop border ఇచ్చారు. అంతా ఏంటంటే ఈవినింగ్ పార్టీ సరదా, ఈవినింగ్ సాయంత్రం కట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
రస్ట్ కలర్లో,
బర్త్డే పార్టీస్కి, కిట్టి పార్టీస్కి అలాంటి వాటికి బాగుంటాయి. పిల్లలకి చాలా బాగుంటాయి ఇవి.
ఇలా గ్రీన్ షేడ్,
వీటికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ బెనారసీ బ్లౌజ్ వస్తుంది.
గ్రాండ్ లుక్.
ఇందులోనే మరొక వెరైటీ కూడా ఉంది. ఇందులో కలర్స్ చూసుకోండి, ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. కలర్స్ బాగున్నాయి శారీస్.
ఇది దాంట్లోనే సేమ్ కాన్సెప్టే, కాకపోతే ఇది బాడీ అంతా ప్లెయిన్ టిష్యూ వస్తుంది.
సేమ్
బ్లౌజ్ స్కాలప్, బార్డర్ స్కాలప్ ఇస్తారు, బార్డర్ హైలైట్ వస్తుంది శారీ.
మనకి బార్డర్ చాలా బాగా ఇచ్చారు.
మీరు ముందు చూసిన దానికి ఏంటంటే బాడీలో బుటా వస్తుంది. ఇది ఏంటంటే ప్లెయిన్ టైప్ కాన్సెప్ట్ మొత్తం మీకు.
ప్లెయిన్ టైప్.
ఇది మీకు కాస్ట్ వచ్చేసి 3095 పడుతుంది మీకు ఇది.
అచ్చా, చాలా తక్కువలో ఉంది, బాగున్నాయండి ఇవి కూడా.
దాంట్లో కలర్ చాయిస్,
మాకు ఇంత హడావిడిగా వద్దనుకుంటే ఇలా ప్లెయిన్ కూడా మీరు వెళ్ళచ్చు. ప్లెయిన్ కూడా చాలా బాగుంది. కలర్స్ చూసుకోండి.
దాంట్లో మీకు 4 షేడ్స్ ఉంది
అచ్చా, దీని బ్లౌజ్ ఎలా ఉంటుంది
చూపిస్తాం మీకు.
సార్? బ్లౌజ్ కూడా చూపించండి.
Plain tissue madam blouse with scallop border వచ్చేసి వస్తుంది.
అచ్చా, ప్లెయిన్ టిష్యూ ఇచ్చారు. బాగుంది, ఇది కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చారు. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. టిష్యూలో చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం ఊరికే 2 వెరైటీస్ మాత్రమే చూపిస్తున్నాము. మీరు స్టోర్ని విజిట్ చేస్తే మిగిలిన చూసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది కూడా టిష్యూ.
ఫ్లోరల్ డిజైన్ వస్తుంది విత్ స్కాలప్. మీకు బాడీ అంతా కూడా లైన్స్ వస్తుంది, కంప్లీట్ మల్టీ లైన్స్ అనమాట, డిఫరెంట్గా దాంట్లో. మీ దాంట్లో
చాలా బాగుంది. మల్టీ కలర్ వచ్చిందండి. ఇది ఇంకా బాగుంది. బార్డర్ మనకి ఫ్లోరల్లా వచ్చింది.
With scallop border.
చాలా ఎంతవరకు ఉన్నాయి ఇవి?
3195 మేడం ఇది.
3195లో ఇవి కూడా చాలా బాగున్నాయండి. బ్లౌజులు మీకు ఏంటంటే ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. ఇవి మనం కట్టచ్చు, బార్డర్ కూడా బాగుంది కదా, మన మిడిల్ ఏజ్ వాళ్ళని కూడా కట్టుకోవచ్చు. నెక్స్ట్ మ్యాటి వర్క్ స్టైల్.
మ్యాట్ వర్క్ వస్తుంది, బాడీ ప్లేన్, బార్డర్ హైలైట్ అవుతుంది. మ్యాట్ వర్క్ మొత్తం కంప్లీట్ డిఫరెంట్.
ఓ చాలా బాగుంది ఇది కూడా. కలర్స్ చూసుకోండి, అన్ని మంచి కలర్స్ ఇందులో బాగున్నాయి.
దాంట్లో కలర్స్,
నెక్స్ట్
ఇది మట్కా వస్తుంది, మట్కా సిల్క్లో ప్యాటర్న్ డిఫరెంట్ మీకు.
నేను కట్టాను కదండి గ్రీన్, మీ అందరికీ తెలుసు కదా. మీ దగ్గరే లాస్ట్ టైం తీసుకున్నది, మొన్న ఎప్పుడో కట్టాను. మీకు కావాలంటే మీరు కూడా తీసుకోవచ్చు. బాగుంది చీర, చాలా కంఫర్ట్గా కూడా అనిపించింది. వీటి ధర కూడా చెప్పేయమ్మా.
3695 మేడం ఇది.
3695లో మీకు ఈ శారీస్ వస్తాయి. పార్సీ వర్క్ తోటి మీకు బోర్డర్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ శారీస్
ఇది ఒక ప్యాటర్న్ బాందిని బోర్డర్
ఇది బాంద్రీ, కానీ మనం ఒకసారి పాలిషింగ్ చేయించుకోవాలి.
చేయించుకోవాలి.
చేయించుకుంటేనే మనకి బార్డర్ ఇలా వస్తుందండి, మంచిగా వస్తుంది. క్లాత్ కూడా బాగుంది, మట్కా వస్తుంది, మెత్తగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
దాంట్లో కలర్స్ వస్తుంది.
ఎంతవరకు ఉండొచ్చమ్మా?
2895 మేడం ఇది.
బాగుంది, తక్కువలోనే ఉంది.
పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉంది
తక్కువ ధర 2895లో ఉంది, రిచ్ లుక్లో ఉంది. మనకి బాందిని పట్టు చీర స్టైల్లో ఉందండి, ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. ఒక్కసారి మీరు చందేరి ఫ్యాబ్రిక్, ఇది మెత్తగా వస్తుంది, మట్కా చందేరి అంటారు, అట్లా వస్తుంది మెత్తగా. ఒక్కసారి మీరు పాలిషింగ్ చేయించేసేయండి, చీర చాలా బాగుంది. అసలు ఈ కలర్ అయితే చాలా బాగుంది, కొత్తగా ఉంది ఈ కలర్.
మీకు.
డిజైన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ హెవీగా ఇచ్చారు, ధర కూడా తక్కువ ఉంది మీకు.
ఇది మీకు బ్లౌజ్ పీస్.
2895లో చాలా బాగుంది శారీ. ఇది బ్లౌజ్ అండి. ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఇలా మొత్తం ఫ్యాబ్రిక్ చూపించు.
మీకు పళ్ళు కూడా బాగానే వస్తుంది,
పళ్ళు కూడా బాగుంది, చాలా బాగుంది. ఇలా వస్తుంది శారీ. మీరు ఒక్కసారి పాలిషింగ్ చేయించేస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీస్ తక్కువలో ఉన్నాయి, 2895లోనే మీకు ఆ శారీస్ వస్తాయి. టిష్యూలో వర్క్
టిష్యూలో వర్క్ వస్తుంది. మీకు బార్డర్ హైలైట్గా ఉన్న శారీకి మీకు బాడీ అంతా కూడా స్మాల్ స్మాల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది మీకు డిఫరెంట్గా.
బాగుంది చాలా. టిష్యూలో చాలా వెరైటీస్ ఉన్నాయండి, మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
మీకు ఇది వచ్చి కాస్ట్ వచ్చేసి 4945 పడుతుంది మీకు.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
దాంట్లో మీకు 3 షేడ్స్ ఉన్నాయి మేడం.
కొంచెం పార్టీ వేరు కదా, మీకు ధర పెరుగుతుంది. బార్డర్లో కూడా చాలా బాగా వర్క్ ఇచ్చారు, ఎక్కువ వర్క్, హెవీ వర్క్ వచ్చింది. అన్ని టిష్యూలో, సాఫ్ట్ టిష్యూ. అంటే టిష్యూలో కూడా ధర పెరుగుతున్న కొద్దీ కూడా బాగా సాఫ్ట్ అనేది పెరుగుతూ వస్తుంది. నెక్స్ట్ సారీ జూట్ అనుకుంటా, టిష్యూనేనా అది?
మీకు అదే టిష్యూలో బ్లౌజ్ డిఫరెంట్గా వస్తుంది మేడం.
అచ్చా
ప్లెయిన్ టిష్యూస్ వస్తుంది విత్ బార్డర్ కాంట్రాస్ట్, ఫ్లోరల్ బార్డర్ వస్తుంది.
అచ్చా
మీకు శారీకి ఏంటంటే బ్లౌజ్ అనేది మీకు హైలైట్ అవుతుంది శారీకి, డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. ఎంతవరకు రేట్ ఉంది?
మీకు దీంట్లో 2495 నుంచి 3 లోపు వస్తాయి మేడం.
3 లోపు వచ్చేస్తాయి.
మీకు ఇందులో వెరైటీ చాలా వెరైటీస్ ఉన్నాయి ఇంకా మోడల్స్ అన్నీ. మీకు దీంట్లో ప్యాటర్న్ డిఫరెంట్ మోడల్
ఇది కూడా చాలా బాగుందండి. పిల్లలు సరదాగా 1-2 సార్లు పార్టీస్ కట్టేసుకుంటే అయిపోతుంది అంతే. ఎంత బాగుందో బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది.
డిఫరెంట్గా వస్తుంది మీకు బ్లౌజ్. మీకు ఇది వచ్చేసి ఈ మోడల్ వచ్చేసి 25 పడుతుంది మీకు, 2595 పడుతుంది మీకు. ఇది
అంటే 2 రకాల ధరలు ఉన్నాయండి ఇందులో. మీకు ఏదైనా నచ్చింది ఉంటే ఫోటో పెట్టేసేయండి. ఇది కూడా బాగుంది, బ్లౌజ్ మంచిగా ఉంది. రా సిల్క్ మీద వర్క్ చేశారు. 1-2 సార్లు పార్టీస్ కట్టేసుకుంటే సరిపోతాయి పిల్లలకి, మరీ ఎక్కువ కాస్ట్ అక్కర్లేకుండా 1-2 సార్లు కట్టేసుకోవచ్చు.
డిఫరెంట్గా.
చాలా బాగున్నాయండి. ఇవే అని కాదు, అసలు మామూలుగా మనకి ఏంటంటే స్టోర్లో అన్నీ ఉంటాయి. తక్కువలో తక్కువ 500 నుంచి స్టార్ట్ అవుతాయి ఆల్ వెరైటీ. అలాగే హ్యాండ్లూమ్లో అయితే లేని వెరైటీ ఉంది, హ్యాండ్లూమ్లో కూడా చాలా ఉంటాయి. మీకు ఏది కావాలన్నా కూడా ఇక్కడ మీరు తీసుకోవచ్చు. వివాహాది శుభకార్యాలకు కావాల్సిన పట్టు చీరల నుంచి పెట్టుబడి చీరల వరకు కూడా చాలా బాగుంటాయి. ఇంకా డైలీ వేర్ అంటారా, అలా సరదాగా వచ్చి 2 చీరలు తీసుకొచ్చి ఇవాళ చూపించినవన్నీ కూడా మీకు 2000 చేంజ్ నుంచి ఉన్నాయి అంతే. ఒక్కటే మనం 4000 చేంజ్ చూపించాం తప్ప మిగిలినవన్నీ కూడా తక్కువలోనే ఉన్నాయి. ఇలాంటి చీరలు ఇక్కడ చాలా చాలా బాగుంటాయి. Chennapatnam Pattu Cheerala Angadi. నేను ఫోన్ నెంబర్, అడ్రస్లు అన్నీ కూడా ఇస్తాను. మీరు ఆన్లైన్ అయినా తీసుకోవచ్చు, లేదంటే స్టోర్కైనా మీరు విజిట్ చేయొచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks అమ్మా, thank you so much. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.